సింధు నది ఉపనది రావి జలాలన్నీ ఇక మనకే దక్కనున్నాయి. 4.5 దశాబ్దాల ఎదురుచూపులు ఫలించి ఈ నదిపై ఆనకట్ట నిర్మాణం పూర్తవడంతో పాకిస్తాన్కు నీటి ప్రవాహాన్ని భారత్ పూర్తిగా నిలిపివేసినట్లు విశ్వసనీయ వర్గాలు తెలిపాయి. ఇన్నాళ్లు పాక్కు వెళ్లిన ఆ నీటిని ఇప్పుడు జమ్మూ కశ్మీర్లోని కథువా, సాంబా జిల్లాలకు మళ్లించనున్నారు. దీనివల్ల 32,000 హెక్టార్లలో సాగుకు ఈ నీరు అందనుంది. అంతేకాక ఈ డ్యాం నుంచి ఉత్పత్తి అయ్యే జల విద్యుత్తులో 20% జమ్మూ కశ్మీర్కు ఇవ్వనున్నారు. ఈ కేంద్రపాలిత ప్రాంతంతో పాటు పంజాబ్, రాజస్థాన్ రాష్ట్రాలకు రావి జలాలు ఉపయోగపడనున్నాయి. 1960లో భారత్ పాక్ మధ్య సింధు జలాల ఒప్పందం జరిగింది. ఇందులో భాగంగా సింధు, జీలం, చీనాబ్ నదులు పాక్కు దక్కగా రావి, బియాస్, సెట్లజ్ నదులు భారత్కు చెందాయి. అప్పటి భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ, పాక్ అధ్యక్షుడు ఆయూబ్ ఖాన్ ఈ ఒప్పందంపై సంతకాలు చేసుకున్నారు. దీంతో ఈ నది నుంచి పాకిస్తాన్కు నీటి ప్రవాహాన్ని నిలిపివేసేందుకు ఆనకట్టలు నిర్మించాలని భారత్ నిర్ణయించింది. ఇందుకోసం 1979లో పంజాబ్, జమ్మూ కశ్మీర్ ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరిగింది. రావి నదిపై ఎగువ వైపు రంజిత్ సాగర్ డ్యాం, కింది వైపు షాపూర్ కంది బ్యారేజ్ను నిర్మించేందుకు అప్పటి జమ్మూ కశ్మీర్ సీఎం షేక్ మహమ్మద్ అబ్దుల్లా, పంజాబ్ సీఎం ప్రకాష్ సింగ్ బాదల్ సంతకాలు చేశారు. 1982లో అప్పటి ప్రధాని ఇందిరాగాంధీ ఈ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేశారు. 1998 నాటికి ఇది పూర్తవ్వాల్సి ఉండగా వివిధ కారణాలతో ఆలస్యమైంది. 2001లో రంజిత్ సాగర్ డ్యాం నిర్మాణం పూర్తవగా షాపూర్ కంది బ్యారేజ్ ఆగిపోయింది. దీంతో పాకిస్తాన్కు నీటి ప్రవాహం కొనసాగింది. 2008లో దీన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి 2013లో నిర్మాణం ప్రారంభించారు. కానీ పంజాబ్, జమ్మూ కశ్మీర్ మధ్య విభేదాలతో సంవత్సరానికే ఈ ప్రాజెక్టు ఆగిపోయింది. చివరకు 2018లో కేంద్ర ప్రభుత్వం ఇరు రాష్ట్రాల మధ్య మధ్యవర్తిత్వం జరపడంతో నిర్మాణ పనులు తిరిగి మొదలయ్యాయి. ఎట్టకేలకు ఈ నిర్మాణం పూర్తవడంతో ఆదివారం ఫిబ్రవరి 25 నుంచి పాక్కు నీటి ప్రవాహాన్ని పూర్తిగా నిలిపివేశారు.